గరీబోడికి బలమైన ఆయుధం ఓటు అని, ఓటు విలువ ఎంతో గొప్పదని ఆలోచన చేయాలని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం మంతిని మండలం రచ్చపల్లి R&R colony, Eklaspur గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పని ప్రదేశాల్లో పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఆనాడు ఓటు హక్కు కేవలం ధనవంతులు, విద్యావంతులు, భూస్వాములు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్లకు మాత్రమే ఉండాలని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణీయ పాలకులు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ ఓటు హక్కు ఉండాలని కొట్లాడి ఓటు హక్కు కల్పించారని ఆయన గుర్తు చేశారు. మళ్ళీ పార్లమెంటు ఎన్నికలు రాగానే ప్రజల్లోకి వచ్చి మాయమాటలు చెబుతున్నారని, అబద్ధాలతో అధికారంలోకి రావడం కాంగ్రెస్ నాయకులకు అలవాటేనని, అలాంటి అబద్ధాలు నమ్మి మళ్ళీ మోసపోవద్దని ఆయన సూచించారు. 10 ఏళ్ల BRS ప్రభుత్వంలో అనేక సేవలు, అభివృద్ధి పనులు చేసిన కొప్పుల ఈశ్వర్ను ఆశీర్వదించాలని, పెద్దపల్లి ఎంపీగా కొప్పుల ఈశ్వర్ను గెలిపిస్తే మనకు అండగా ఉంటారని, ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకవుతారని తెలిపారు. కారు గుర్తుకు ఓటు వేసి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇచ్చిండు కేసీఆర్, కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి వాళ్ళు కూడా ఏమో అవి ఇవి ఇస్తామంటారు, ఎక్కువ ఇస్తామంటారు అని మనం నమ్మినాం. నమ్మితే 4 నెలలైంది, అరిగోస పడుతున్నాం. నిజంగా కళ్ళ ముందటి అన్నీ మాయమైపోయినాయి. ఇస్తా అన్నది ఇవ్వకుండా ఇచ్చే వాటికెళ్ళి కోతలు పెడుతున్నారు. ఆ కోతలు నేను కూడా నాకు తెలియదు. ఆ సోషల్ మీడియాలో చూస్తే ఒక అవ్వ మాట్లాడుతున్నది, అవ్వ 4000 వచ్చినాయా అంటే 4000 వచ్చుడు గంగలపోయింది బిడ్డ, 2016లో ఇచ్చేది కేసీఆర్, మీద 16 రూపాయలు కట్ చేసిరని ఒక అవ్వ చెప్తున్నది. అంటే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం మన 3 నెలల 100 రోజులల్లో మొత్తం అయిపోతుంది, అద్భుతం చేస్తామన్నారు. ఏం బాధ లేదు అవ్వా, ఇవాళ పెన్షన్ తీసుకుంటే 2000, 4 రోజులు ఆగు, 4 రోజులు ఆగితే 4000 వస్తాయి అవ్వా అక్క అన్నా అని చెప్పిర్రు. 4000 వచ్చినాయి. ఒకసారి మా 2000 పెన్షన్ వాళ్ళు ఆలోచించాలి. 4000 రాక ఒక అవ్వకో ఒక అయ్యకో ఇస్తున్నాడు కేసీఆర్, ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు. అవి కూడా ఇయ్యలే. ఇక మా అక్క చెల్లెళ్ళకు కూడా ఆశ పుట్టించిర్రు, మీ అత్తకో మామకో పెన్షన్ వస్తుంది, మీకు రూపాయి కూడా వస్తలేదు, మీకు ఇంటి పెట్టుబడి బాగా ఖర్చు అవుతుంది, దానికోసం 2500 ఇస్తా అన్నారు. అవునా కాదా? ఇస్తా అన్నారా లేదా 2500? ఇవన్నీ 100 రోజుల లోపలనే ఇస్తా అన్నారు, అవి ఇవ్వలే. ఇవాళ ఓట్లకు వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఓట్ల కంటే మామూలుగా వస్తలేరు. నేను నిన్న ఫోటోలు చూసిన మన ఎమ్మెల్యే ఓటుకు ఎంత విలువ ఉన్నది అనేది బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది. మనం ఆలోచిస్తలేం. ఓటు విలువ ఎంత గొప్పదనేది మనం అంబేద్కర్ను తలుచుకోవాలి. లేకపోతే ఎవరికి అర్థమైతలేదు అంబేద్కర్ అంటే ఏందో. అంబేద్కర్ అనగానే ఒక ఎస్సీలకు సంబంధించిన ఆయన, మాకేం సంబంధం, మాకేం పెట్టిండు అనుకుంటున్నాం. నిజంగా ఓటు విలువ మీకు అర్థమైతే, దాని విలువ ఏందో తెలిస్తే అంబేద్కర్ మనం ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకోవాలి ఆయనది. ఎందుకంటే ఇవాళ చూడు, నిన్ననేమో భయపెట్టించిండు మన ఎమ్మెల్యే, మంత్రి, మన ఓట్లతోటి మంత్రి అయిండు, భయపెట్టించిండు. లెక్కలు చూస్తా ఈసారి ఓట్లు పడకపోతే ఏ ఊర్లో ఎన్ని వచ్చే లెక్కలు చూసి మొత్తం సంగతి చూస్తా అన్నాడు. కాటారంలో ఓడేడ్లో పోయి సినిమాలు చూపించిన 35 ఎంఎంలనే ఇంకా 70 ఎంఎంల సినిమా చూపిస్తా అంటున్నాడు. అంటే సినిమా ఏంటిది? ఇప్పటికే నీళ్ళు ఇయ్యలే, పంటలు ఎండగొట్టిర్రు, పెన్షన్ ఇయ్యలేదు, 2500 రూపాయలు ఇయ్యలేదు. ఇన్ని గోసలు పుచ్చుకుంటే ఇంకా రాబో రోజులలో 70 ఎంఎంలో చూడాలన్నట. మళ్ళా గట్లనే వాళ్ళకే ఓటేస్తే 70 ఎంఎం సినిమా ఎంత బాగుంటుందో మీకే అర్థం కావాలి.